ఈ రోజున మనం చూడబోయేది 18 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి స్థలం. ఇది తెలంగాణలోని చిన్న గ్రామం. ఇది భూమిపైన అమ్మవారి దంతాలు పడినటువంటి పుణ్యస్థలం. కృష్ణా తుంగభద్ర సంగమం ఒడ్డున ఉన్న ఈ ఆలయం ఎప్పుడు నిర్మించబడింది? ఎందుకు ఈ స్థలానికి శక్తిపీఠంగా గౌరవం లభించింది? అసలు ఈ స్థలంలో దాగినటువంటి ఏళ్ల నాటి రహస్యమేమిటి? ఈ వీడియో చివరి వరకు చూసి తెలుసుకుందాం.
హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే ఆలంపూర్ జోగులాంబ టెంపుల్కి బయలుదేరాం. ఈ శక్తిపీఠం అలంపూర్ అనే గ్రామంలో ఉంది. అలంపూర్ని ముందు హేమలాపురంగా పిలిచేవారు. కాలక్రమేణా అది అలంపూర్గా మారింది. అలంపూర్ హైదరాబాద్ నుంచి 220 కిలోమీటర్లు మరియు కర్నూలు నుంచి 26 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ జోగులాంబ గుడిలో పాటు నవబ్రహ్మ గుడులు ఉన్నాయి. ఈ దేవాలయం తుంగభద్ర నది ఒడ్డున కృష్ణా నదిలో సంగమించే ప్రదేశానికి సమీపంలో ఉన్నది. నేను, మా ఆయన, మా బాబుతో పాటు మా అమ్మ, నాన్న, తమ్ముడు కలిసి కారులో ఇక్కడికి వెళ్ళాము. మేము చేరుకునే సమయానికి 10 అవ్వడం వలన టిఫిన్ చేయడానికి పక్కనే ఉన్న వరాహి హోటల్కి వెళ్ళాము. ఈ హోటల్ కొత్తగా పెట్టినట్టు ఉన్నారు. కుటుంబంతో సహా మంచి టిఫిన్స్ తినాలంటే గుడి పక్కనే ఉన్న ఈ హోటల్కి రావచ్చు. మేమైతే అందరం మసాలా దోశ ఆర్డర్ చేసుకున్నాము. జోగులాంబ అనే పదం యోగుల అమ్మ అనే తెలుగు పదం నుండి ఉద్భవించిందని ఇక్కడ స్థానికులు చెబుతారు. ఇక్కడ 7వ, 8వ శతాబ్దాలలో బాదామి చాళుక్యులచే నిర్మించబడి శివునికి అంకితం చేయబడిన 9 శివాలయాల సమూహమైన నవబ్రహ్మ దేవాలయాల సముదాయంలోనే ఈ జోగులాంబ దేవాలయం ఉంది. ఈ 9 నవబ్రహ్మ దేవాలయాలు ఏమిటంటే తారక బ్రహ్మ, స్వర్గ బ్రహ్మ, పద్మబ్రహ్మ, బాలబ్రహ్మ, గరుడ బ్రహ్మ, కుమార బ్రహ్మ, అరక బ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ. ఇక్కడ ఏఎస్ఐ మ్యూజియం ఉంది. ఇందులో తవ్వకాలలో బయటపడినటువంటి దుర్గామాత మహిషాసురమర్దిని రూపంలో, ఇంకా శివుడు నటరాజు రూపంలో ఉన్న విగ్రహాలను చూడవచ్చు. పురాణాల ప్రకారం విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండాలుగా చేశాడు. సతీదేవి శరీర భాగాలు పడిన స్థలాలు శక్తిపీఠాలుగా పిలుస్తారు. సతీదేవికి చెందిన పై పళ్ళు పడిపోయిన శక్తిపీఠం ఈ జోగులాంబ దేవాలయం.
ఇక్కడ గుడి ప్రాంగణంలోనే షా అలీ పెద్ద దర్గా ఉంది. అది 1390 బ్రహ్మణి సుల్తాన్లు ఈ దేవాలయాలను ధ్వంసం చేయడం కోసం సైన్యంతో దండెత్తారు. ఆలయాలను ధ్వంసం చేయడం మొదలుపెట్టారు. అప్పుడే పంపాడు రెండవ హరిహర వీరరాయలు తన సైన్యాన్ని. తన సైన్యంతో సుల్తాన్లను తరిమి కొట్టి ఈ ప్రాంతాన్ని కాపాడారు. అప్పటికే చాలా ఆలయాలు దెబ్బతిన్నాయి. అమ్మవారి ఆలయం దెబ్బతినడంతో అమ్మవారి విగ్రహాన్ని సమీపంలో ఉన్న బాలబ్రహ్మ దేవాలయంలో దాచిపెట్టి ఈ 2025 వరకు అమ్మవారికి ఇదే దేవాలయంలో పూజలు అందుకున్నారు.
దర్శనానికి వెళ్ళక ముందు నుంచే మా బాబు టాయ్స్ కావాలని సతాయించాడు. వాడి గోలను భరించలేక మా అమ్మ వాడికి బొమ్మ తీసిచ్చింది. పిల్లలు అంతే కదా, బొమ్మలు ఎక్కడ కనిపిస్తే అక్కడ కావాలని అడిగేస్తూ ఉంటారు. దారిలో మాకు చాలా కోతులు కూడా కనిపించాయి. దర్శనం అనంతరం మేము నది వైపు వెళ్ళాము. వెళ్ళే దారిలో మాకు నవబ్రహ్మ గోశాల కనిపించింది. ఇక్కడ తుంగభద్ర నది ప్రవహిస్తూ ఉంది. కర్ణాటకలోని హుబ్లీ నుంచి మొదలై ఇక్కడికి వస్తుంది ఈ నది. హుబ్లీ దగ్గర బ్రహ్మపుత్ర అనే రెండు నదులు కలుస్తాయి. జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఈ నది కృష్ణా నదిలో కలుస్తుంది. ఇక్కడ మనం డబ్బులు ఇచ్చి తెప్పలో నది మధ్యలోకి వెళ్ళొచ్చు. పాపనాసి దేవాలయం జోగులాంబ దేవాలయం సమీపంలో ఉంది. ఇక్కడ ఒకే చోట 23 దేవాలయాలు ఉన్నాయి. కొన్ని హిందూ బౌద్ధ పురాణాలలో ఈ దేవాలయాన్ని శ్రీశైలగా పిలువబడుతుంది. ఇంతకు ముందు ఈ గుడి ఇక్కడ ఉండేది కాదు. పురావస్తు శాఖ వాళ్ళు తవ్వకాలలో దొరికిన ఆనవాళ్లలో ఇక్కడ గుడిని నిర్మించారు.
తెలంగాణలో ఉన్న ఒక గుడికి కేరళ తాంత్రిక శాస్త్రానికి సంబంధం ఏంటి? ఇక్కడ శ్మశాన నారాయణుడి గుడి ఉంది. ఇక్కడ చాలా మంది తెల్లవారే నదీ స్నానం చేసి అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఈ శ్మశాన నారాయణుడిని సేవించి నైవేద్యం పెట్టి ఇంకా వేరే చోటికి వెళ్లకుండా ఇంటికి తిరిగి వెళ్తారు. ఇలా చేస్తే పితృదోషాలు పోతాయని ప్రజలు నమ్ముతారు.